సో ఇప్పుడు ఇది ఎంత టైం ఇలా మిక్స్ చేస్తారు మొత్తం?
ఇంకో టెన్ మినిట్స్ అంతా మిక్స్ అయ్యేటట్టుగా ప్రాపర్గా విత్ లిక్విడ్ డ్రింక్ దీంతో ఏమో మాక్టైల్ తోటి.
ఆహా!
సో అంతవరకు మిక్స్ చేసి we can take it in one container.
కంటైనర్‌లో పెడతామా? ఓకే.
So without any air పోకుండా క్లోజ్ చేస్తాం ఆ కంటైనర్ని.
సో ఇప్పుడు ఇది ఫర్మెంట్ చేయడానికి రీజన్ ఏంటి అసలు? ఎందుకు ఇట్లాగా మనం ఫర్మెంట్ చేయాలంటారు?
ఇలా చేసినందువల్ల ఏంటంటే దాన్ని మొత్తము ప్రాపర్గా మ్యారినేట్ అవుతుంది, ఫ్లేవర్ వస్తుంది దాంట్లో, liquor Flavour.
ఆ! okay. So ఆహ్, ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు చేయాలంటారా ఇలాగా?
Forty five days once ఇది మిక్స్ చేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ క్లోజ్ చేసి పెడతాం.
అంటే ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూడడం గాని చెక్ ఓహ్!
ఓపెన్ చేయ అవసరం అవసరం లేదు అవసరం లేదు.
Okay.
After forty five days ఎప్పుడైతే మనం cakes చేయాలనుకుంటామో అప్పుడే ఓపెన్ చేస్తాం.
ఓకే. సో వైన్ స్మెల్ అలాగొస్తుంది స్మెల్.
బాగా సోక్ అవుతుంది అది.
హ్మ్. సో షెఫ్స్ అందరూ కలిసి చక్కగా మిక్స్ చేశారు. చాలా చక్కగా అనిపిస్తూ ఉంది ఈ సెలబ్రేషన్. <chuckles>